Hi guys, welcome to my channel Fatish world. అస్సలం వాలేకుమ్. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో 4 మ్యాంగోస్ ఉన్నాయండి. ఆ 4 మ్యాంగోస్ ఇలా కట్ చేసేసి మంచిగా వీటిలో ఉన్న జీడిని అంతా తీసేసి ఇలా క్లీన్ చేసి మంచిగా గాలికి వేసాను. ఒక హాఫ్ అన్ అవర్ నుంచి గాలిలోనే ఉన్నాయి ఇవి. మంచిగా దీంట్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయింది కదా. వీటిని ఇప్పుడు నేను ఇలా ఒక స్టీల్ బౌల్లో తీసుకొని పచ్చడి పెట్టేద్దాం, కలిపేద్దాం. ఇందులో ఇప్పుడు దీంట్లోనే ఒక చిన్న గ్లాస్ అంతా ఉప్పు వేస్తున్నాను. చాలా పుల్లగా ఉంది. ఒక గ్లాసు సగమే, అంత కూడా అవసరం లేదు. టేస్ట్ చూసుకొని వేసేసుకుందాం. కొంచెం చిటికెడు పసుపు, కలర్ కోసమే, టేస్ట్ కోసం, కలర్ కోసం ఒక చిటికెడు 2 చిటికెడు అంత వేసేసాను. దీంట్లోనే ఆవపిండి అండి, ఆవపిండి మనం ఎంతైతే తినాలి అనుకున్న వాళ్ళు టేస్ట్ తగ్గట్టు చూసి వేసేసుకోండి. కొంచెం వేడి కూడా అంటారు కదా, చూసి వేసుకోండి మీ టేస్ట్ తగ్గట్టు. అట్లనే మెంతుల పౌడర్, ఇలా నేను ముందే మెంతు పౌడర్ గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను. కొంచెం మెంతులు తక్కువ వేసుకోండి, ఎందుకంటే కొంచెం వగరు చేదు వచ్చేస్తుంది. ఓకే ఫైన్, దీన్ని ఇప్పుడు కలిపేద్దాం. ఇందులోనే అచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకున్న వెల్లిపాయలైనా వేసుకోవచ్చు, లేదా వెల్లిపాయలు మొత్తం పొట్టు తీసేసి ఉంచేస్తుంది కదా, అది కూడా వేసేసుకోవచ్చు. దీంట్లోనే కారం వేసేద్దాం. ఇప్పుడు ఒక గ్లాసుకి కొంచెం తక్కువే కారం, కొంచెం ఎక్కువగా ఘాటు కావాలి, స్పైసీగా ఉండాలనుకుంటే వేసేసుకోండి ఎక్కువే. నేనైతే ఒక గ్లాస్కి కొంచెం తక్కువే వేసాను. ఆయిల్ సరిపడా వేసుకోండి. ఒక 3 డేస్కి మొత్తం గుంజేస్తుంది ఆయిల్ అంతా, అప్పుడు టేస్ట్ వచ్చేస్తుంది. అప్పుడు ఆయిల్ తక్కువ అయింది అనుకోండి, అప్పుడు ఆయిల్ కలిపేసుకోండి. సరే, ఎంత కలర్ఫుల్గా కలర్ వచ్చేసింది చూసారా.
ఇందులో ఏం తక్కువైందో చూసి వేసేసుకుందాం. అన్నీ సరిపోయాయి, కరెక్ట్గా ఉన్నాయి. ఇప్పుడు ఎల్లిపాయలు వేసేద్దాం ఇందులో. చూసారా, ఇలా కలర్ఫుల్ అయిపోయిందిగా. దీంట్లో నేను హాఫ్ గిన్నె ఎల్లిపాయలు వేస్తున్నాను. కొంచెం అచ్చపచ్చగా దంచుకున్నాను, కొన్ని ఏమో మామూలుగానే ఉంచేసాను. ఏదైనా వెల్లిపాయ వేసిన తర్వాత అండి ఆ స్మెల్కే నోరు ఊరిపోతుంది మంచిగా. దీన్ని ఇప్పుడు ఒక గిన్నెకి పట్టేస్తాను. డబ్బాలకు మార్చేస్తున్నాను. ఒక 3 రోజుల తర్వాత మూడో రోజు దీంట్లో ఉప్పు, కారం, పసుపు, కొంచెం ఆయిల్ పడుతుంది అనుకుంటే కలుపుకోవచ్చండి. లేదు అంత బాగానే ఉందంటే ఓకే, కానీ కొంచెం ఆయిల్ వేడి చేసి వేసుకుంటే ఇంకా బాగుంటుంది తాలింపులాగా. నేనైతే ఈ డబ్బాలు వేస్తున్నాను ప్రజెంట్. ఒక 3 డేస్ తర్వాత జాడీలోకి మార్చేస్తా. స్టీల్ డబ్బాలు వేస్తే పచ్చడి బాగోదండి, ఒదగదు. ఓకే, ఇలా ఒక 3 డేస్ తర్వాత మన పచ్చడిని మళ్ళీ చూపిస్తాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మాత్రం మర్చిపోవద్దు. Please support me. ఇప్పుడు ఈ గిన్నెలో అన్నం వేసుకొని తింటాను. బాయ్.